హాయ్ అండి, బొట్టు బిళ్ళలు ఇలా నుదుటికి కాదు గ్యాస్ స్టవ్కి పెట్టి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన న్యూ useful tips అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. కర్పూరం మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి అవి మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలి అంటే, చెమ్మ లేకుండా తేమ లేకుండా ఉండాలంటే కొద్దిగా ఈ విధంగా పసుపు కలిపిన రైస్ని ఇందులో వేసేసామనుకోండి, అంటే పసుపు కలిగి కలిపిన బియ్యాన్ని అందులో వేసేసుకుంటే మనకి ఇలాగ తేమ లేకుండా చెమ్మ లేకుండా ఎక్కువ రోజులు కర్పూరం అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఈ విధంగా మనం అనేక అవసరాలకి కర్పూరం అయితే యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి పాడైపోకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా చిన్నపిల్లలున్నా మనలాంటి ఏజ్ వాళ్ళు ఉన్నా కూడా ఎక్కువగా పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎక్కువగా పెయిన్స్తో బాధపడే వాళ్ళు ఏంటంటే వెంటనే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా. ట్యాబ్లెట్లు ఎక్కువగా వేసుకోవటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి అట్లాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక లెమన్ ఒక హాఫ్ తీసుకొని దానిపైన శాస్త్రి బామ్ కానీ జెండు బామ్ కానీ లేదంటే మెంతో ప్లస్ కానీ ఈ మూడిట్లో ఏది ఉన్నా కూడా ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా లెమన్ పైన అప్లై చేసేసి దానిపైన కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలాగ మనం ఇలా జాయింట్ పెయిన్స్ దగ్గర కానీ లేదంటే మనకి ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ ఈ విధంగా హాఫ్ నిమ్మబద్ద పైన ఇవి రెండు కూడా మనం అప్లై చేసుకున్నాం కాబట్టి ఎక్కడైతే మీకు ఎక్కువగా జాయింట్ పెయిన్స్ కానీ పెయిన్స్ కానీ ఉన్నాయో ఆ పెయిన్స్ దగ్గర ఈ విధంగా నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేసి గట్టిగా మనం మసాజ్ చేసినట్లుగా చేస్తే చక్కగా మనకి ఆ పెయిన్ అనేది అప్పటికప్పుడుగానే చక్కగా రిలీఫ్ అయిపోతుందండి. మనం ఎన్నెన్నో మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఎందుకంటే న్యాచురల్గా ఈ టిప్పును మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎక్కువగా జాయింట్ పెయిన్స్తో బాధపడే వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఈ చిప్ ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుంది. ఈ విధంగా లెమన్ ఒక హాఫ్ తీసుకొని దానిపైన కొద్దిగా సాల్ట్, అలానే శాస్త్రీయ బామ్ కానీ జెండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా వేసేసి చక్కగా మొత్తం కూడా అప్లై చేసి ఎక్కడైతే మీకు పెయిన్ అలా అప్లై చేయటం వల్ల మనకి పెయిన్స్ అనేది చక్కగా తగ్గిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మొబైల్ యూజ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ తెలియక ఎంత కష్టపడ్డామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఎక్కువగా మనం ఛార్జింగ్ అయితే ఈ విధంగా మొబైల్కి అయిపోయినప్పుడల్లా పెడుతూ ఉంటాం కదండి. ఇలా పెట్టడం వల్ల మనం ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఇలా వదిలేస్తూ ఉంటాము. దానిపైన మనకి తెలియని డస్ట్, మనకి తెలియని క్రిములు, బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, ఎటువంటి డస్ట్ ఉన్నా పోతుంది. మనకి తెలియని క్రిములు ఉన్న దానిపైన ఉండిపోతూ ఉంటాయండి. అవన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. ఇలా కొద్దిగా కాటన్ తీసుకొని మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ కొద్దిగా కాటన్కి అప్లై చేసేసి ఇలా మొత్తం కూడా చక్కగా ఇలా ఛార్జింగ్ వైర్ని మొత్తం కూడా ఇలా అప్లై చేసేసి క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ మనం చక్కగా ఇంట్లో కీస్ ఉంటాయి కదండి, ఇంటి కీస్ కానీ బండి కీస్ కానీ అవి కూడా తీసుకొని అడాప్టర్ హోల్ దగ్గర కూడా ఈ విధంగా కొద్దిగా కాటన్ పెట్టేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఛార్జింగ్ వైర్ అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. అలానే మనం మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం డస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. సో అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. దానిపైన మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుందండి. అటువంటివి కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకుంటే మనకి ఛార్జర్ కూడా ఎక్కువ రోజులు మన్నిక ఉంటుంది కాబట్టి ట్రై చేయండి. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. జున్ను ఈ విధంగా మనం తయారు చేసుకున్నాం అనుకోండి, టేస్టీగా ఉంటుంది. సో మనకు అప్పటికప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీతో పాటు మనకి ఇలా గెడ్డలాగా వచ్చేస్తుందండి. జున్ను తయారు చేయటం చాలా మందికి రాదు కదండి. అంటే అలాంటి వాళ్ళకి నేను ఈ టిప్ని షేర్ చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళు ఉంటే మీరు ఎలా జున్నుని తయారు చేసి ఉంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడూ కూడా జున్నుని ఈ విధంగా తయారు చేస్తూ ఉంటానండి. ఇలాగ బెల్లం పాకాన్ని ముందుగా ఒక గిన్నెలో వేసేసి కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కరిగించుకుంటాను. ఇలా కరిగించుకున్నటువంటి ఈ బెల్లం పాకాన్ని స్ట్రైన్ చేసుకొని ఇలాగా ఇలాగా ఒక గ్లాస్ కానీ ఒక గిన్నె కానీ అందులో పోసేసుకొని బెల్లం పాకం ఈ విధంగా దానిలో మిరియాలు, యాలకులు, పంచదార ఈ మూడు మిక్సింగ్ చేసినటువంటి ఇలా ఆ పౌడర్ని ఇలా ఇందులో కలిపేసి దీనిలో జున్ను పాలు అయితే పోస్తున్నానండి. ఇలాగ నేను రెండు గ్లాసెస్ అయితే తీసుకున్నాను. ముందుగా బెల్లం పాకం వేసేసి యాలకులు, మిరియాలు, పంచదార ఈ మూడు కలిపినటువంటి పౌడర్ని అందులో కూడా వేసేసి ఇలా మొత్తం కూడా మళ్ళీ జున్ను పాలు కూడా పోసుకొని ఇలాగా మనం రోజు ఇడ్లీ అయితే వేసుకుంటాం కదండి, ఇడ్లీ పాత్ర కానీ లేదంటే కుక్కర్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా తీసుకొని నేను ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నానండి. దీనిలో సగానికి వాటర్ పోసేసుకొని ఇలాగా జున్ను పాలన్నీ కూడా మనం ఈ విధంగా వాటర్లో పెట్టేసి ఒక వన్ అవర్ పాటు సిమ్లో ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, చక్కగా గడ్డలాగా వస్తుంది జున్ను. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. జున్ను చేయటం చాలామందికి తెలియదు కాబట్టి ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, జున్ను అక్క ఎలా తయారు చేసుకోవాలో చెప్పు అనని. సో ఈ విధంగా అయితే జున్నుని మనం తయారు చేసుకున్నాం అనుకోండి, గడ్డలాగా వస్తుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, కొద్దిగా కూల్గా ఇలా జున్ను తింటూ ఉన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో మనం ఇంట్లో ఇలాగా వంట అయితే చేస్తూ ఉంటాం కదండి, గ్యాస్ బర్నర్లు ఒక్కోసారి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి మంట త్వరగా రాదు కదండి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. దానివల్ల మనకు పని కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ట్యాబ్లెట్ సీట్స్ మనం యూజ్ చేసిన తర్వాత ఖాళీ అయిపోయిన సీట్ ఒకటి తీసుకొని ఈ విధంగా సిజర్ పెట్టి సైడ్లో ఉన్నటువంటి ఎడ్జ్ను కొంచెం సన్నగా కట్ చేసేసుకొని ఇలా గ్యాస్ బర్నర్ తీసి మనకి ఎక్కడైతే హోల్స్ బ్లాక్ అయిపోయినాయో అవన్నీ కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్క్రబ్బర్ పెట్టి శుభ్రంగా ఇలా బర్నర్ని క్లీన్ చేసేసి తర్వాత తేమ లేకుండా ఒక పొడి క్లాత్ ఇలా తుడుచుకున్న తర్వాత గ్యాస్ బర్నర్ పెట్టామనుకోండి, చక్కగా మంట అయితే వస్తుందండి. ఈ విధంగా వేస్ట్ అని పడేసే ట్యాబ్లెట్ సీడ్తో ఈజీగా మనం గ్యాస్ బర్నర్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలానే మనం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం కదండి, గ్యాస్ బర్నర్స్ దగ్గర ఉన్నటువంటి డస్ట్ అలానే ఉండిపోతూ ఉంటుంది. ట్యాబ్లెట్ సీడ్ తీసుకుని ఈ విధంగా గ్యాస్ బర్నర్ దగ్గర ఉన్నటువంటి ఇలాగా డస్ట్ని కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది ఇలా నేను బర్నర్ క్లీన్ చేసిన తర్వాత పెట్టి చూస్తే చూడండి, మంట అయితే చక్కగా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం పంచదార అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి మనకి చీమలు వచ్చేస్తూ ఉంటాయి. చీమలు లేకుండా అలానే చెమ్మ లేకుండా మనకి తేమ లేకుండా ఉండాలి అంటే ఇలా పంచదారలో నాలుగైదు లవంగాలు వేసేసామనుకోండి, చెమ్మ లేకుండా తేమ లేకుండా అలానే చీమలు రాకుండా కూడా ఉంటాయండి. ఇలా స్టోర్ చేసుకోండి. వీటి ఘాటు స్మెల్కి చీమలు రాకుండా పారిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెసలు కానీ మినుములు కానీ మనకి పాడైపోకుండా ఉండాలి అంటే ఇలాగ పెసల డబ్బాలో కానీ లేదంటే మినుములు డబ్బాలో కానీ ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు ఒక దాల్చిన చెక్కను పెట్టేస్తే చక్కగా మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్యాస్ బర్నర్స్ పైన ఇలా స్టిక్కర్స్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం గ్యాస్ స్టవ్ మీద వంట చేస్తున్నప్పుడు ఎక్కువగా ఇలాగా బర్నర్ అయితే ఒక్కోసారి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి మనకి మంట సరిగా రాదు కదండి, ఎర్రగా వస్తున్నట్లుగా, లేదంటే ఎక్కువగా మంట అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది సైడ్ నుంచి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ స్టిక్కర్స్ మన నుదుటి పైన పెట్టే స్టిక్కర్స్ ఇలా గ్యాస్ స్టవ్ మీద పెట్టి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఈ విధంగా చూడండి, ఇలా స్టిక్కర్స్ అయితే పెట్టాను కదండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేశాను. ఈ విధంగా లోపల మనకి తెలియని కార్బన్ ఉండిపోయి మనకి ఎర్ర ఎర్ర మంట అయితే వచ్చేస్తూ ఉంటుందండి. లేదంటే మనకి సైడ్ నుంచి మంట కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అయిపోకుండా ఉండాలంటే ఇలా స్టిక్కర్స్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఒక వన్ మినిట్ వరకు ఈ విధంగా స్టవ్ ఆన్ చేసేసి తర్వాత తీస్తే చక్కగా ఇలాగా లాక్ అయిపోయినటువంటి హోల్స్లో నుంచి కూడా మంట చక్కగా వస్తుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనివల్ల మనం మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు, గ్యాస్ కూడా వేస్ట్ అయిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.